ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదూ, దానికి సమాధానం ఇవ్వడానికి నేను వచ్చానమ్మా, తప్పకుండా నీకు తల్లి అని చెప్పి బాబా వారైతే మనకు సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి అని కనుక సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక మన సాయినాథుడు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా నిన్ను చూడాలనే వస్తున్నాను, నీకు ఒక మాట చెప్పడానికి నీ ముందుకు వస్తున్నాను తల్లి, తప్పకుండా విను, నీ కోరిక నెరవేరుతుంది, భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు అని చెబుతూ ఉన్నారు. నువ్వు ఆ క్షణం సరే బాబా అని ధన్యవాదాలు చెప్పే కానీ తర్వాత తర్వాత క్షణమే అసలు ఏమీ జరగలేదు, ఇక ఎప్పుడు జరుగుతుంది నాకు, ఎప్పుడు ఇంతేనా నా జీవితం అని చాలా కృంగిపోయి డీలా పడిపోతున్నావు. ఇలాగే చెబుతూనే ఉన్నావు బాబా, కానీ ఇక్కడ నాకు ఏమీ జరగడం లేదు అనే కోపం కూడా నా మీద చూపిస్తున్నావు. కొందరు నన్ను వదిలేసినట్టు, మరికొందరు నన్ను మోసం చేసినట్టు, బాబా నిన్నే నమ్ముకున్న నువ్వు కూడా నన్ను ఏమారుస్తున్నావా అని సందేహంగా నా వైపు చూస్తూ ఉన్నావు తల్లి. ఎన్ని రోజులుగా నీ దగ్గర ప్రార్థనలు పెట్టినా ఎదురు చూడడం తప్ప నాకు ఏది కూడా జరగడం లేదు. నా మాట వింటున్నావా లేదా, లేక నన్ను ఏడిపించి నువ్వు వేడుక చూస్తున్నావా అని నా మీద చాలా కోపంగా ఉన్నావు కదా బిడ్డ. ఇదిగో తల్లి, నా మీద ఎక్కువ కోపంతో ఉన్న నీతో మాట్లాడాలని నేను నీ దగ్గరకు వచ్చానమ్మా. నీ కోపానికి సమాధానం ఇస్తున్నాను. నీ కోపానికి నేను ఏమి అనుకోనమ్మా. నా బిడ్డ మీద నేను కోపపడతానా చెప్పు? నీ కోసం నా మీద నీకున్న అధికారం చూసి ఎక్కువ సంతోషపడుతున్నాను కూడా. అవునమ్మా అవును తల్లి. బిడ్డ తల్లిదండ్రుల దగ్గర తన కోపాన్ని చూపిస్తారు బిడ్డల పిల్లలు. అలాగే నువ్వు నా బిడ్డవు కనుక నీ సాయి తండ్రి మీద నీ కోపాన్ని నువ్వు చూపావు. నీకు ఏమి కావాలో అడుగుతూ ఉన్నావు, కానీ అది దక్కలేదు అనే కోపం, ఆవేశం, నిరుత్సాహం అది నా మీద తిరిగి వెల్లడిస్తున్నది. అంతే కదా, నీకు ఏమి కావాలో అడుగుతూ ఉన్నావు, నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. తండ్రి దగ్గర ధైర్యంగా అధికారంగా అడగడం నాకు సంతోషాన్నే ఇస్తుంది. నువ్వు నా దగ్గర అధికారం తీసుకుని నా దగ్గర నిలుస్తున్నావు. ఆలస్యం అవుతున్న కొద్దీ నా మీద కోపం పడుతున్నావు. ఇది నాకు సంతోషాన్ని ఇచ్చినా కానీ ఇది వరకు నేను నిన్ను పూజిస్తున్నాను కదా, నేను జపిస్తున్నాను కదా బాబా, నేను అడిగింది నాకు ఇవ్వటం లేదు అనే కోపం పట్టమే నాకు నచ్చడం లేదు తల్లి. నీకు అన్నీ జరిపిస్తాను బాబా అని నేను నన్ను నా దగ్గర అధికారంగా అడిగిన ఆ చొరవతోనే చెబుతున్నానమ్మా. నీ కాలం నీకు ఇప్పుడు జరగకపోయినా ఇక భవిష్యత్తులో సంతోషకరమైన కాలమే నీకు ఇస్తాను. ఇప్పుడు కష్ట సమయంలో బాధలో ఉన్నప్పుడు భగవంతుడు అవసరం ఉంటుందమ్మా, సహాయం తీసుకోవాలి కూడా. ఇలాంటి సమయంలో నా చెయ్యి వదలకు అని నువ్వు అడగాలి, అంతేకాని అని నా మీద కోప్పడకూడదు తల్లి. కష్ట సమయం నీకు ఎక్కువ చిక్కులు ఉన్నప్పుడు నీ సాయే కదా నిన్ను చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకున్నాను. ఈ చేతులు వదిలిపెడితే నీ బాధ మరింత ఎక్కువగా అనుభవిస్తావు కనుకనే ఇలాంటి సమయంలో నా ఒడిలో సేద తీర్చుకో బిడ్డ. నా చేతులు వదలకుండా పట్టుకో. నా తల మీద ఓదార్పును నీకు తీసుకో తల్లి. నన్ను నీ తల్లిలా అనుకో, నీ తండ్రిలా అనుకో. నిన్ను ఎల్లప్పుడూ నీకు తోడుగా నేను కాపాడుతూనే ఉన్నాను. నాకు సర్వం తెలుసు. నీ సాయికి నీ బాధలు, నీ కష్టాలు, నీ మనసులో ఉన్న వేదన తెలియకుండా ఉంటుందా చెప్పు? నా మనసులో ఉన్న కష్టాలు బాధలు ఎవరికీ చెప్పుకోలేను బాబా అని నీలో నువ్వే కృంగిపోతున్నావు. నీ మనసులోనే కృంగిపోతున్నావు బిడ్డ. నువ్వు ఆ విషయం ఈ సాయికి తెలుసు. ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని ఎదురు చూసి చూసి విసిగిపోయి ఉన్నావు కూడా. ఇక అంతా మంచే జరుగుతుంది, ఇక ఏం జరగదు అని నువ్వు నిరుత్సాహపడి వదిలేసినా, ఈ జీవితం ఇంతేలే అని నిన్ను ఎవరైనా హేళన చేసినా వాళ్ళ మాటలు చెవిని పెట్టుకోవద్దు. వాళ్ళ చెవిన మాట ఈ చెవిని పెట్టి నీ చెవిన మా మాటలు వినబడుతూ ఉంటే ఎంతో బాధగా ఉంది కదా, ఏం చేయలేకపోతున్నావు కదూ, దీనికంతా కారణం బాబా నువ్వే కదా అని నిర్ణయానికి నువ్వు వచ్చేసావు. అందుకే ఆ సమయంలో ఆ విరక్తిని నా మీద చూపించావు అని నాకు అర్థమయ్యింది. ఎన్నిసార్లు నిన్ను అడుగుతున్నాను చేసావా బాబా అని నా మీద కోప్పడుతున్నావు అంతే. నీ కోపానికి కూడా ఒక న్యాయం ఉందిలే తల్లి. నేను ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ చెబుతున్నాను విను. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవి జరుగుతూనే ఉంటాయి. నీ కోసం తెర వెనకాల ఈ సాయి చేయవలసిన పనులు చేస్తూనే ఉంటాను. కానీ నా కళ్ళకు కనపడటం లేదే, ఎంత సమయం అవసరమవుతుంది చెప్పు. నేను నీకు వాక్కు ఇచ్చినట్టే నీ జీవితంలో ఏది జరగలేదనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగేదే తీరుతుంది. అందుకు కొంచెం సమయం అయితే మాత్రమే పడుతుంది, ఎదురు చూడాలి. అప్పటి వరకు నాతో గొడవ పడుతూకూడదు. కోప్పడుతున్న నన్ను ప్రశ్నిస్తున్న నాతోనే నువ్వు ఉండు, నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నా మంచి ఎప్పుడు నీకు దూరం జరగొద్దు నా నుండి. ఈ సాయి తండ్రితో ఉండడమే నీకు క్షేమం బిడ్డ. అమ్మ మంచిదో చెడ్డదో జరిగేది జరగని, రేపో తీపో చేదో దేన్నైనా సరే నువ్వు అన్నింటినీ తట్టుకో. ఎక్కడా కూడా కుంగిపోవద్దు. కృంగిపోయావు, కష్టంలో నిరుత్సాహపడిపోయావు, దుఃఖం అనే ధైర్యం నిన్ను కృంగదీస్తుంది. ధైర్యాన్ని ఉంటేనే కదా విజయం సాధిస్తావు. కనుక ధైర్యాన్ని నిశ్చలంగా మనసుకు దృఢంగా తీసుకుని పరిగెత్తు బిడ్డ. విజయం చేరే వరకు పరిగెత్తు. నీ బాబా నీకు కడ వరకు తోడుంటాను, చూస్తూనే ఉంటాను, నిన్ను కనిపెట్టుకుంటూనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను. అన్నిటినీ చూసి నేను నిన్ను ఆస్వాదిస్తాను. నువ్వు విజయం పొందుతావు. చూడు, పిల్లల సంతోషమే కదా తండ్రికి ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. కనుక నువ్వు విజయం చేరిన తర్వాత, నీకు విజయం కలిగిన తర్వాత ఆ సంతోషం నాకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. కనుక నువ్వు నా వైపు నమ్మకం పెట్టుకున్నావు అంటే నేను అసలు నిన్ను నీ జీవితం సంతోషంగా ఏర్పరుస్తాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా తప్పకుండా జరుగుతుంది. నీకు ఆనందమైన రోజులు తప్పకుండా వస్తాయి. ఆలస్యం అవుతుందేమో కానీ తప్పకుండా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు గొప్ప సందేశాన్ని ఇచ్చారు. సర్వే జనా సుఖినో భవంతు.